హాయ్, హలో, నమస్తే. DELHI CARS SIDDIPET U K seven B E four two double eight అండి. వెహికల్ రెండు వేల పద్నాలుగు Chevrolet Beat, first owner car. Keys కూడా రెండు రెండు కీస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. మనకు సెంటర్లో లాక్ అవుతుంది. లాక్ అయినప్పుడు, అన్లాక్ అయినప్పుడు మనకి ఇక్కడ దీనిలో బటన్స్ సౌండ్ అయితే చిన్నగా వస్తుంది. వెహికల్ డీజిల్లో మంచి కండిషన్లో ఉంది. చిన్న చిన్న లైట్ స్క్రాచెస్ ఉన్నాయి. డైరెక్ట్ షో మనకు ఎక్స్చేంజ్కి వచ్చిన car, owner car, first owner car ఇది. సెవెంటీ త్రీ థౌసండ్ ఏమో తిరిగింది. చూపిస్తా ఒకసారి. ఇంజన్ కూడా చాలా సాలిడ్గా ఉంది. ఓకే, డెబ్బై నాలుగు వేల ఎనిమిది రీడింగ్ అండి. రీడింగ్ కూడా జెన్యున్. డీజిల్లో మనకు మంచి మైలేజ్ వస్తుంది చెవర్లెట్. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తా స్టార్ట్ చేసి. స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏం లేదు. మనకు ఆర్పిఎం కూడా ఇక్కడ వస్తుంది. ఆర్పిఎం కూడా ఫ్లచింగ్ అయితే ఏం లేదు. ఎఫ్ఎం ఆన్ అయినట్టున్నది. ఇంజన్ చూపిస్తాం మీకు ఒకసారి. గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి. గ్లాసులు కూడా షోరూమ్తో వచ్చిన గ్లాసులు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయినట్టున్నది. రెండు వేల పద్దెనిమిది దాని కూడా ఉంది. చూసుకోవచ్చు. కుడి పక్క, ఎడమ పక్క ఆప్రాన్ ఎక్కడ కూడా మనకు చేంజ్ కాలేదు, అంటే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ బీటింగ్ కూడా చాలా బాగుంది. దీనికి ఈ ఇంజన్ సౌండ్ చూసి పెట్టినట్టు పేరు ఇంజన్ Chevrolet Beat అని. ఆప్రాన్ అయితే ఎక్కడ కూడా డ్యామేజ్ లేవు. రేడియేటర్ కూడా డ్యామేజ్ లేదు. రేడియేటర్ కూడా కరెక్ట్ పట్టి. ఇక్కడ ఆయిల్ ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. చాలా నీట్గా ఉంది. ఇగో మనకు బానెట్ కూడా షోరూమ్తో వచ్చిన బానెట్, ఇప్పుడు రీప్లేస్ అయితే కాలేదు బానెట్ కూడా. మీకు ఇంజన్ నెంబర్, చేసిన నెంబర్ ఉందండి. మీకు ఎవరికన్నా దీని మీద తీసుకోవాలంటే, షోరూమ్ ట్రాక్ తీసుకోవాలంటే కూడా దాన్ని తీసుకొని తీసుకోవచ్చు. వెహికల్ సౌండ్ చూసి ఇంజన్ చాలా బాగుంది. మనకు ఇది యూకే అంటే ఉత్తరాఖండ్ అండి రిజిస్ట్రేషన్. మనకు ఎన్ఓసి ఇస్తారు. మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పంచులు కూడా చూపెట్టిన పంచులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. బండి కూడా ఏసీ కూడా వస్తుంది. సీట్ కవర్లు అయితే బాగున్నాయి. తక్కువ బడ్జెట్ కార్ అండి. మీకు ఈ బడ్జెట్లో కా రావాలంటే తక్కువ బడ్జెట్లో రిమోట్లో లాక్ చేయాలి, ఆన్ లాక్ చేయాలి. ఓకే, రిమోట్ లాక్ అయింది. వెనకాల సీట్లు కూడా బాగానే ఉన్నాయి. వెనకాల డోర్ పంచులు చూపిస్తా. పంచులు కూడా ఇక్కడ రీప్లేస్ కాలేదు, ఈ షోరూమ్తో వచ్చిన పంచులే. అన్ని డోర్లో చూసిన గ్లాస్ కూడా అక్కడే ఇప్పుడు ఆ మోడల్ రెండు వేల అప్పుడు బండితో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. Chevrolet beat, చిన్న చిన్న లైట్ స్క్రాచ్లు ఉన్నాయి. ఇక్కడ ఈ క్వార్టర్ ప్యానల్కి చిన్న స్క్రాచ్ పడ్డది. ఓకే, వెహికల్ వచ్చేసి లక్ష యాభై చెప్తున్నారు. మీకు ట్రాన్స్పోర్ట్, ఎన్ఓసి, ఇన్వాయిస్ మేమే ఇస్తాం. ఇంక్లూడింగ్ అంటే మీకు లక్ష డెబ్బైకి అయితే మీకు హైదరాబాద్కి అయితే వస్తుంది. వెహికల్కి అయితే రిమార్క్ ఏం లేదు, చాలా నీట్గా ఉంది. డీజిల్లో మనకు మంచి మైలేజ్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉంది కారు. మీకు ఇంటీరియర్ చూపెట్టినా, ఇంజన్ చూపెట్టినా, టోటల్ ఒకటి ఇండికేటర్ మన ఇది అయితే మిస్ అయింది. సైడ్ మిర్రర్ ఒకటి మిస్ అయింది అటు సైడ్. ఎలాంటి రిమార్క్ లేదు, ఢిల్లీలో ఉంది car. Thank you for watching Delhi car Siddipet. ఈ వెహికల్ ఎవరు కావాలన్నా మీకు అమౌంట్ అడ్వాన్స్ అమౌంట్ వేసిన వాళ్ళకి మీకు ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం. ఫుల్ అమౌంట్ కొట్టినా కూడా మీకు డైరెక్ట్ హైదరాబాద్ రీచ్ అవుతుంది, హైదరాబాద్ పంపిస్తామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ DELHI CARS SIDDIPET. ఏ వెహికల్ కావాలన్నా కొంచెం ధూళి గాలి వేస్తుందండి, అందుకే ఇబ్బంది అవుతుంది. ఏ కార్ కావాలన్నా మీకు టోకెన్ అమౌంట్ కూడా కార్లు మీకు చూసి పెడతాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్.